Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ రోజు దేవుని జీవవాక్యము లూకా సువార్త 24వ అధ్యాయము 5వ వచనము. సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. Luke chapter 24 verse 5. Why do you look for the living among the dead? He is not here, he has risen. ఇక్కడ ప్రభువును సిలువ వేసి సమాధిలో ఉంచెను. ఆదివారంన తెల్లవారుచుండగా కొందరు స్త్రీలు సుగంధ ద్రవ్యములను తీసుకుని సమాధి యొద్దకు వచ్చి, సమాధి ముందర ఉండిన రాయి దొరలింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభువైన యేసు దేహం వారికి కనబడలేదు. అప్పుడు ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు వారితో ఇట్లనెను, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి, సిలువ వేయబడి, మూడవ దినము లేచుట అగత్యమని లేఖనములు నెరవేరెను. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు సజీవుడు, జీవము గల దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుళ్ళుగా దేవతలుగా పిలువబడుతున్న అనేక మంది సమాధులు మూసి ఉన్నాయి. అయితే యేసయ్య సమాధి నేటికీ తెరవబడి ఉంది. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆయన ఆది అయి ఉండి మృతుల్లో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. My dear friend, Jesus died and rose again. Through his death and resurrection, we received forgiveness and we received eternal life. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు యేసయ్య పునరుద్ధానపు శక్తి నీలో, నాలో, మనందరిలో ఉండాలని మేము ప్రార్థిస్తున్నాము. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈరోజు మాకిచ్చిన జీవవాక్యమును బట్టి నిన్ను స్తుతిస్తున్నాము. ప్రభువా, జీవము గల దేవుని మేము ఆరాధిస్తున్నాము. తండ్రి, మీ కృతజ్ఞతాస్తుతులు. ఈరోజు జీవవాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలని ఆశీర్వదించుమని పునరుద్ధానుడైన యేసయ్య నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్. God bless you.